నమస్తే అండి, నేను కొయ్యలగూడెం మండలం రాజవరం గ్రామంలో గ్రామ రెవెన్యూ అధికారిగా విధులు నిర్వహిస్తున్నాను. ఇక్కడ ప్రజెంట్ మనకి న్యూ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి ఇప్పుడు దాకా ప్రస్తుతానికి అయితే మేము చేసేది ఏంటంటే జగనన్న భూరక్ష రాళ్ళని అప్పుడు వేశారు కదండి, ఆ స్టోన్స్ మీద ఇప్పుడు గ్రైండింగ్ వర్క్ చేస్తున్నాము. మన సీఎం గారు, గౌరవనీయులైన సీఎం గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఆ స్టోన్స్ రబ్బింగ్ అవి చేస్తున్నాము. అలాగే ఏదన్నా క్యాస్ట్ ఇన్కమ్ కానీ ఎఫ్ఎన్సీస్ కానీ అలాంటిది ఏదన్నా పొలాల సమస్యలు కానీ రీసర్వేలో చాలామందికి ఎక్కువ తక్కువలు వచ్చి చాలామంది ఇబ్బంది పడుతున్నారు. అలాంటి వాటికి కూడా సరి చేయడానికి మ్యాక్సిమం అన్నీ క్లియర్ చేస్తున్నాము. కాబట్టి మొత్తం రాజవరం ఒక 4500 acres revenue ఉంటుందండి. అదే దాని ప్రకారంగా ప్రతిదీ చూసుకుంటూ వెళ్తున్నాం.
పోతేనమ్మా, మీరు వచ్చిన తర్వాత ఏ ఏ కార్యక్రమాలు చేశారమ్మా?
మేము వచ్చిన తర్వాత ఫస్ట్ నేను జాయిన్ అవ్వడంతో రీసర్వే స్టార్ట్ అయిందండి. రీసర్వే స్టార్ట్ అయ్యాక ఆ తర్వాత మొత్తం రైతులకి భూ హక్కు పట్టాలు కానీ ఇవ్వడం, గట్లు వేయడం కానీ, ఇంకా ప్రతి ఒక్కరికి ఏంటి ఏదైనా సమస్య ఉంటే అది సాల్వ్ చేయడం కానీ ఏదైనా ఈజీగా రెస్పాండ్ అవుతున్నాం ప్రతిదానికి. మన ఎంఆర్ఓ గారు కూడా మనకి కే చల్లని దొరకరు, ఆయన కూడా మనకి బాగా ఫేవర్గా ఉంటారు. రైతులు ఏదైనా అంటే ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటారు.